సినీ నటుడు బ్రహ్మానందం పుట్టినరోజు సందర్భంగా చిల్లకూరు గ్రామానికి చెందిన సనత్ కుమార్ ఇసుకతో సైకత శిల్పాన్ని తీర్చిదిద్దారు. మండలంలోని ఏరూరు గ్రామ సముద్ర తీరంలో బ్రహ్మానందం సైకత శిల్పాన్ని ఆయన ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఈ సైకత శిల్పం యాత్రికులు, బ్రహ్మానందం అభిమానుల్ని ఎంతో ఆకట్టుకుంది.
నా పేరు సనత్ కుమార్, మాది చిల్లకూరు మండలం, ఏరూరు గ్రామం, తిరుపతి జిల్లా. నేడు బ్రహ్మానందం గారి బర్త్డే. మన తెలుగుకి ఒక అద్భుతమైనటువంటి హాస్యాన్ని అందిస్తూ ఆ యొక్క హాస్యం ద్వారా చాలా మందికి ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి మన తెలుగువాడు మన బ్రహ్మానందం గారు. బ్రహ్మానందం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఏరూరు సాగర్ తీరంలో నేను బ్రహ్మానందం గారి యొక్క సైకిల్ శిల్పం చేయడం జరిగింది. అందరికి కూడా నవ్వు అంటే చాలా ఎనర్జీ వస్తుంది. మరి బ్రహ్మానందం గారిని చూడంగానే అందరికి కూడా నవ్వు వస్తుంది. మరి అంతటి తెలుగువాడు మరి సత్తా ప్రపంచానికి 1000 సినిమాలు దరిదాపులు 1000 సినిమాలు చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డులు కూడా ఎక్కినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు నేను సైకత శిల్పం చేయడం అనేది కూడా చాలా గొప్పగా భావిస్తున్నాను. ఈ యొక్క ఆర్ట్ బ్రహ్మానందం గారికి అంకితం చేస్తున్నాను. Thank you.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.